హాయ్ ఎవ్రీవన్, మీరు ఫైనల్ స్టూడెంటా? డిగ్రీ చేసి జాబ్ లేకుండా ఉన్నారా? మన ఇండియాలోనే కాకుండా అయితే మోర్ దెన్ 110 కంట్రీస్లో జాబ్ ఆపర్చునిటీ కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇండియాలో 83% ఇంజనీరింగ్ స్టూడెంట్ జాబ్ లేకుండా ఉన్నారు. అలానే ఇంటర్న్షిప్ లేకుండా కూడా ఉన్నారు. 50% గ్రాడ్యుయేషన్ స్టూడెంట్ జాబ్ లేకుండా ఉన్నారు. 46% మాత్రమే జాబ్ అర్హులుగా స్కిల్స్ తోటి ఉన్నారు. అయితే ఇదంతా ఎందుకు జరుగుతుంది? వీడియోలో చూద్దాం రండి. డిగ్రీ కంప్లీట్ చేయగానే జాబ్ వస్తుందని అనుకుంటాం, కానీ రాదు. ఎందువల్ల? సో మన దగ్గర స్కిల్స్, నాలెడ్జ్ డెవలప్ అనేది ఉండదు కాబట్టి. ఇప్పుడు మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్తాం. అక్కడ ఫస్ట్ మన దగ్గర ఒక హెచ్ఆర్ ఏం ఎదురు చూస్తారు? రెజ్యూమ్. ఫస్ట్ వన్ రెజ్యూమ్ అనేది ఎదురు చూస్తారు. ఆ రెజ్యూమ్ ఫార్మాట్ అనేది ఎలా ఉంది, ఏం యాడ్ చేశారు, ఏం యాడ్ చేయలేదు, ఏం యాడ్ చేయకూడదు అనేది చూస్తారు. Second one communication skill. మన కమ్యూనికేషన్ స్కిల్ అనేది వే ఆఫ్ టాకింగ్, మనం బోల్డ్గా మాట్లాడామా లేదా, మనల్ని మనం ఎలా ప్రజెంట్ చేసుకునేది అని చూస్తారు. ఇండస్ట్రీ నాలెడ్జ్, మనం ఏం డిగ్రీ చేసామనేది చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ B.Com, BBA etcetera. మన నాలెడ్జ్ని, స్కిల్స్ని కూడా చూస్తారు. మనం డిగ్రీలో ఏం నాలెడ్జ్ గెయిన్ చేసామనేది చూస్తారు. Fourth one the way of carrying yourself, మనల్ని మనం ఎలా ప్రజెంట్ చేసుకునేమనేది చూస్తారు. ఫిఫ్త్ వన్ డిగ్రీ సర్టిఫికేట్ అనేది చూస్తారు. డిగ్రీ సర్టిఫికేట్ కాకుండా ఎక్స్ట్రా మన దగ్గర ఏదైనా ఉంటే ఆ ఎక్స్ట్రా సర్టిఫికేట్ అనేది ఎలా వస్తుంది? సో అది చూద్దాం రండి. దానికి కావాల్సిన సొల్యూషనే మన IIMS. ఇమ్స్లో ఆ సర్టిఫికేట్ అనేది ఎలా వస్తుందంటారా? మన 1 month online training 1 hour మాత్రమే అటెండ్ చేస్తే మనకు ఆ సర్టిఫికేట్ అనేది వస్తుంది. మన ఇమ్స్లో నాలెడ్జ్ని, స్కిల్స్ని అనలైజ్ చేసి మన స్కిల్స్ని డెవలప్ చేస్తుంది. సో అది కాకుండా ఈ 1 month online class attend చేసిన దానివల్ల మనకి మన నాలెడ్జ్, స్కిల్స్ డెవలప్ ఎలా చేసుకోవాలనేది మనకి నేర్పిస్తుంది. రెజ్యూమ్ ఎలా రెడీ చేసుకోవాలో, దాని ఫార్మెట్ ఎలా రెడీ చేసుకోవాలో మనకి నేర్పిస్తుంది. UK సర్టిఫికేట్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తుంది. మన 1 month online training అయిన తర్వాత మనకి UK సర్టిఫికేట్ అనేది మనకి లభిస్తుంది. UK సర్టిఫికేట్ అనేది ఇండియాలోనే కాకుండా మోర్ దెన్ 110 కంట్రీస్లో కూడా, అబ్రాడ్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఆ సర్టిఫికేట్ అనేది మన దగ్గర ఉంటే జాబ్ అనేది మనకి కొంచెం ఈజీగా లభిస్తుంది. సో అది కాకుండా మనకి ఆపర్చునిటీ అనేది 10 to 15 కంపెనీస్లో మనకి ఇంటర్వ్యూ అనేది అరేంజ్ చేసిస్తుంది మన కంపెనీ IIMS అనేది. సో అది కాకుండా జాబ్ ప్లేస్మెంట్ కానీ మన IIMS మనకి చూపిస్తుంది. సో మనం ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే వెళ్ళి మన ఇమ్స్లో జాయిన్ అవుదాం. మన జాబ్ని, మన UK సర్టిఫికేట్ని మనం సంపాదించుకో. ఇంకెందుకు ఆలస్యం, బయలుదేరదాం రండి. Let's go.